హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి కజ్జికాయలను చాలా సింపుల్గా ఇంట్లో ఉండే పదార్థాలతోనూ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా, లోపల మంచి టేస్టీతో చాలా ఈజీగా ఈ కొబ్బరి కజ్జికాయలు అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి కజ్జికాయలను ఏదైనా పండుగ పూట్ల కానీ లేకుంటే స్పెషల్ డేస్లలో కానీ ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అయినా కానీ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సింపుల్ అండ్ ఈజీ అయిన కొబ్బరి కజ్జికాయలను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కొబ్బరి కజ్జికాయలు తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని ఈ పిండిలో అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ పిండికంతా నెయ్యి బాగా పట్టేటట్లు ఇలా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఈ నెయ్యి ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వంటకు యూజ్ చేసే నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకొని పిండి అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా చేతిలోకి తీసుకుంటే ముద్దలాగా అవ్వాలి. అలా రాలేదు అంటే ఇంకొంచెం నెయ్యి వేసుకొనైనా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గానే కలుపుకోవాలండి. మరీ గట్టిగా అయితే కలుపుకోవద్దండి. పిండిని కలిపిన తర్వాత నేను చూపిస్తాను చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా బాగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా పిండిని బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ మూసిపెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఈ లోపల స్టఫింగ్ కోసము ఒక బౌల్లోకి మైదా పిండి ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు ఎండు కొబ్బరి తురుముని వేసుకుంటున్నాను. మీడియం సైజులో ఒక రెండు కొబ్బరి గిన్నెలను ఇక్కడ చూపిస్తున్నట్టు విధంగా సన్నగా తురుముకొని తీసుకున్నానండి. కప్పు ప్రకారం అయితే ఒక కప్పు వరకు తీసుకున్నాను. తర్వాత ఇందులోనే బాదము జీడిపప్పుల్ని కొంచెం పలుకులాగా చేసుకొని ఇందులోకి వేస్తున్నాను. ఈ కజ్జికాయలలో బాదం జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము కొబ్బరి తురుము ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక అరకప్పు వరకు కూడా చక్కెరని వేస్తున్నాను. నేను ఇక్కడ చక్కెర కూడా చాలా సన్నగుండే చక్కెరని తీసుకున్నానండి. ఒకవేళ చక్కెర లావు ఉంటే ఒక్కసారి మిక్సీ పట్టుకొని వేసుకోండి, సరిపోతుంది. మరీ మెత్తగా పౌడర్ లాగా వేసుకోవద్దండి, జస్ట్ ఒక్కసారి తిప్పారంటే సరిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొబ్బరిలో కూడా కొద్ది స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి రెండు గిన్నెలకి అరకప్పు చక్కెర అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, కజ్జికాయలకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కజ్జికాయలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. తర్వాత ముందు కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకొని రెండు భాగాల్లాగా చేసుకోవాలి. ఇలా పిండిని రెండు భాగాల్లాగా చేసుకున్న తర్వాత ఒక ఉండని తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఒక ఉండని తీసుకొని పొడిపిండి చల్లుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా చపాతీ అయితే చేసుకోవాలి. చాలామంది కజ్జికాయలు అయితే పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండలు చేసుకొని చేస్తుంటారు. నేను అలా కాకోకుండా ఒకటేసారి ఒక ఐదు ఆరు చేసుకునేలాగా కజ్జికాయలను చేసి చూపిస్తున్నానండి. చపాతీ మరీ మందం కాకుండా మరీ పల్చగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ మూత ఉంటుంది కదా అండి, ఆ మూత షార్ప్గా ఉండేదైనా తీసుకోండి, ఇలాంటి ఒక చిన్న గిన్నె అయినా షార్ప్గా ఉండేదైనా తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కజ్జికాయలు కూడా మరీ పెద్దగా అయితే చేయటం లేదండి, కొంచెం చిన్నగా అంటే మీడియం సైజులోనే కజ్జికాయలను చేస్తున్నాను.
ఇలా
క్యాప్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనకు ఇక్కడ కజ్జికాయలన్నీ ఒకటే షేప్లోనే వస్తాయండి ఇలా చేసుకోవడం వల్ల. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకొని ముద్దలాగా చేసుకున్నాక ముందు కలిపెట్టుకున్న ఆ పిండిలోకి కలిపేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న పూరీలలోకి ముందు కలిపెట్టుకున్న స్టఫింగ్ అయితే ఉంది కదా అండి, ఆ స్టఫింగ్ను ఒక టీ స్పూన్ వరకు ఒక చిన్న పూరి మీదకి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కజ్జికాయల మౌల్డ్ ఉంటే ఈ రేకుని అందులో పెట్టుకొని అయినా కజ్జికాయలు తయారు చేసుకోవచ్చు. లేదు మాకు చేత్తో చేయడానికి వస్తుంది అంటే ఆ విధంగా అయినా చేసుకోండి. కొంతమందికి కజ్జికాయలు చేయడం రాదు అనేటోళ్లకు సింపుల్ మెథడ్లో ఇక్కడ నేను చూపిస్తున్నానండి. పూరి మీదకి స్టఫింగ్ వేసుకున్న తర్వాత చివరి అంచులన్నీ నీటితో ఈ విధంగా అంచులు అయితే తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత ఒకవైపుకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత గట్టిగా అతికిచ్చేసుకోవాలండి, లేదంటే లోపల ఉన్న స్టఫింగ్ అంతా ఫ్రై చేసేటప్పుడు బయటకు వచ్చేస్తుంది. కాబట్టి గట్టిగా అతికిచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేతిలోకి తీసుకొని అంచుల్ని గట్టిగా అతికిచ్చేసుకోవాలి. చూసారు కదా కజ్జికాయ ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ కజ్జికాయని మరింత డిజైన్ చేయడం కోసం ఒక ఫోర్క్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోర్క్తో డిజైన్ చేసుకోండి. మాకు వద్దు డిజైన్ అవసరం లేదు అనుకుంటే ఇలాగైనా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఫోర్క్తో ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. ఇదే విధంగా ఈ చిన్న పూరీలకన్నిటికీ లోపల స్టఫింగ్ పెట్టుకొని ఈ మెథడ్లోనే అన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. నేను మరొక కర్జికాయ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఒక పూరీ రేకును తీసుకొని ముందుకు కలిపెట్టిన కొబ్బరి మిశ్రమం తీసుకొని ఒక టీ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత ఇలా మధ్యలో వరకు జరుపుకొని చుట్టూ అంచులన్నీ తడి చేసుకున్న తర్వాత ఒకవైపు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంచులన్నీ ఈ విధంగా గట్టిగా అతికిచ్చేసుకోవాలి, లేదంటే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇలా అంచులన్నీ గట్టిగా అతికించుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా డిజైన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం పిండి అంతా కజ్జికాయలు అయితే తయారు చేసుకోవాలండి. నాకు మీడియం సైజులో కజ్జికాయలను చేసుకున్నాను కాబట్టి నాకు ముప్పై వరకు కజ్జికాయలు అయినాయండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ కజ్జికాయలను డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ కూడా వేడిగా ఉందండి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. నూనె కూడా బాగా వేడిగా ఉంది కాబట్టి ఇందులోకి కజ్జికాయలు అయితే వేస్తున్నాను. ఎక్కువ అయితే వేసుకోవద్దండి, తిప్పుకోవడానికి వీలైనంత వరకు మాత్రమే కజ్జికాయలను వేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కజ్జికాయలను మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. కజ్జికాయలన్నీ ఈ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా కజ్జికాయలు కూడా అన్నీ ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి.
అంతేనండి, కజ్జికాయలన్నీ రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కజ్జికాయలు పైన క్రిస్పీగా లోపల మంచి టేస్టీతో సూపర్గా ఉంటాయండి. మనం ఈ కజ్జికాయలను పండుగ పూట్ల కానీ ఏదైనా అకేషన్స్ కానీ చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్.
చూసారు కదా, సూపర్ క్రిస్పీగా టేస్టీగా కజ్జికాయలు ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.